భవిష్యత్ తరాలు రోగాల బారిన పడకుండా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటే పరిష్కారమని వ్యవసాయ రంగ నిపుణుడు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ తెలిపారు. అందుకోసం పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రకృతి వ్యవసాయంపై ఆయన నిర్వహించిన సెమినార్కు దేశం నలుమూలల నుంచి వచ్చిన 1000 మంది రైతులు హాజరయ్యారు. ప్రకృతి సేద్యం ద్వారా సాగు చేసే కూరగాయలు, పండ్లు ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా వాటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని సుభాష్ పాలేకర్ తెలిపారు.
నేటి కాలంలో రోగాల బారిన పడకుండా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయమే శరణ్యమని వ్యవసాయ రంగ నిపుణుడు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ అన్నారు. రసాయన, సేంద్రియ వ్యవసాయం ఆధారిత పంటల ద్వారా శరీరంలోకి విషం చేరుతోందన్నారు. అందువల్ల ఇప్పుడు చాలామంది మధుమేహం, క్యాన్సర్, హృద్రోగ సమస్యల బారిన పడుతున్నట్లు సుభాష్ పాలేకర్ తెలిపారు. ఈ సమస్యకు ప్రకృతి వ్యవసాయం ఒక్కటే పరిష్కారమన్నారు. ఈ పద్ధతిలో పండించే కూరగాయలు, పండ్లు ఆరోగ్యానికి మేలు చేస్తాయన్నారు. ప్రకృతి సేద్యం ద్వారా సాగు చేసే కూరగాయలు, పండ్లకు ఎక్కువ డిమాండ్ ఉందని, ఒక్క ఎకరంలో అనేక రకాల పంటలు సాగు చేసి మంచి ఆదాయం కూడా పొందవచ్చని పద్మశ్రీ సుభాష్ పాలేకర్ తెలిపారు. నాసిక్ జిల్లాలో జ్ఞానేశ్వర్ రేవ్గాడే అనే రైతు 3 ఎకరాల పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. రసాయనాలు, సేంద్రియ ఎరువులు వాడకుండా అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. శీతల ప్రాంతాల్లో మాత్రమే పండించే స్ట్రాబెర్రీస్ను ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా స్ట్రాబెర్రీస్ను సాగు చేయొచ్చని నిరూపించినట్లు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ తెలిపారు. జ్ఞానేశ్వర్ రేవ్గాడే తన 3 ఎకరాల పొలంలో 5 రకాల అరటి పండ్లు, 20 రకాల కూరగాయలు, స్ట్రాబెర్రీస్, కీరా దోస, సీతాఫలాలు సాగు చేస్తున్నారు. ఆవు మూత్రంతో తయారు చేసిన జీవామృతం మాత్రమే పంటల సాగుకు వాడుతున్నారు. ఎర్ర అరటి, Wilson, G9, Kashmir cardamom, cardamom అనే 5 రకాల అరటి పండ్లను సాగు చేస్తున్నారు. స్థానికంగా లభించే వివిధ రకాల వస్తువులతో అత్యంత తక్కువ ఖర్చుతో అరటి తోటలను సాగు చేస్తున్నారు.
ఇక్కడ వచ్చి న్యాచురల్ గా మనం మందులు కొట్టకుండా, ఎటువంటి పురుగు మందులు యూజ్ చేయకుండా ఎలా పంట పండిస్తున్నారు ఏంటనే దాని మీద ఈరోజు సార్ చెప్పడం జరిగింది. వాటిని చూడడం జరిగింది. పశువుల పేడని వాటిని వాడి ఎలా పంటలు పండిస్తున్నారు అనే దానిపైన ఈరోజు చెప్పడం జరిగింది.
They are different kind of the varieties they grown here. They are natural organic farming here. They are using for the cow dung and the buffaloes, and they are using this natural feeds and everything. We are also very interested. These 2 days we are learning very good exposure to us.
ఈ రోజుల్లో యువత తాము ఇంజనీర్ లేదా డాక్టర్ కావాలని అనుకుంటున్నారే తప్ప రైతు కావాలని ఎవరూ అనుకోవటం లేదని సుభాష్ పాలేకర్ తెలిపారు. మనకు ఎంతో వ్యవసాయం ఉన్నప్పటికీ దాన్ని చూసుకునేవారు కరువయ్యారని అన్నారు. అందుకే తాను వ్యవసాయాన్ని పాఠ్యాంశంగా చెప్పినట్లు తెలిపారు. ప్రకృతి వ్యవసాయంపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పాలేకర్ నిర్వహించిన సెమినార్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన 1000 మంది రైతులు పాల్గొన్నారు.
అనంతరం నాసిక్ జిల్లాలో జ్ఞానేశ్వర్ రేవ్గాడే అనే రైతు ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న పంటలను పరిశీలించారు. వ్యవసాయాన్ని ఉపాధి అవకాశంగా భావించాలని పద్మశ్రీ సుభాష్ పాలేకర్ యువతకు సూచించారు. రసాయనాలతో కూడిన వ్యవసాయంతో ఆదాయం ఎక్కువగా వచ్చినప్పటికీ ఆరోగ్యానికి హానికరమన్నారు. రోగాల బెడద లేకుండా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటే ప్రత్యామ్నాయమని సుభాష్ పాలేకర్ సూచించారు.